హలో హాయ్ అండి అందరికీ. ఇవి చూసారా, పిల్లల ఆక్టివిటీస్ అండి. స్కూల్లో పిల్లలకి ఆక్టివిటీస్ ఏమైనా చేసుకోరమ్మని చెప్పారు. అందుకు పిల్లలు ఇవన్నీ ఇలా చేసుకొని వెళ్ళారండి. ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. పీకాక్స్, డాల్స్, పప్పీస్, హౌసెస్, చిన్న చిన్న హట్స్. ఇవి చూసారా, కోడి పిల్లలు పెడుతుంది అలాగా. ఎంత క్యూట్గా చేశారో కదా. మీ పిల్లలకి ఎవరికైనా ఇలాంటి చేయడం ఇంట్రెస్ట్ ఉందా? చూడ్డానికి చాలా కలర్ఫుల్గా అనిపించాయండి. అందుకే మీతో వీడియో షేర్ చేసుకుందామని తీశాను. ఎంత పిల్లలు అందరూ ఇలా చూపిస్తూ ఉన్నారు. ఎంత క్యూట్గా చేశారు కదా వీటిల్ని. హౌసెస్, ట్రీస్ అవన్నీ ఎంత బాగా పెట్టారు. స్కూల్ ఇదండి. ఈ స్కూల్లో పిల్లలు ఇలా చేశారు. చూడండి, హాయ్ చెప్పమంటున్నాను పిల్లలకి, సిగ్గుపడుతున్నారు వీడియో తీస్తుండేసరికి. సో అలాగా. Thank you for watching అండి. బాయ్.